bjp కేంద్ర రాష్ట్ర నాయకత్వాల ఆదేశాల మేరకు బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి ఉత్సవాలను bollapalli మండల కేంద్రంలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, bjp senior నాయకులు కట్టా సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి కట్టా సుబ్బారావు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అంబేద్కర్ ఆనాడు సమాజంలో అంటరానితనం నిర్మూలనకు కృషి చేసిన మహానుభావుడని తెలిపారు. అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని భారత రాజ్యాంగంను రచించి ఆయన భారత రత్నగా ఎదిగారని కొనియాడారు.
ఈరోజు మనం bollapalli మండలం, మన వినుకొండ నియోజకవర్గంలో వెనుకబడ్డ ప్రాంతం ఇది, అటవిక ప్రాంతం, ఎక్కువ పేదలు ఎక్కువగా ఉన్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మన ఇక్కడ విగ్రహం మన మండల ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఈ కోట నాయక్ గారు ఆధ్వర్యంలో ఎంతో మంది తోటి ఈ విగ్రహం నెలకొల్పడం జరిగింది. చాలా మంచి విగ్రహం వేయించారు. మన నియోజకవర్గంలో ఇక్కడ వారి 135వ జయంతి జరుపుకోవడం మనం చాలా సంతోషంగా ఉంది. మా భారతీయ కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తూ ఉంది. మనం తీసుకుంటే అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర తీసుకుంటే వారు ఎంతో కడు పేదరికంలో ఎంతో వివక్షకు గురయ్యారు. వారు ఉద్యమం చేసిన ప్రాంతంలో మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఇట్లా 5 ప్రాంతాల్లో నిర్యాణం చెందిన ప్రాంతంలో ఈ 5 ప్రాంతాలను పంచారామాలుగా అభివృద్ధి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ రోజు అంబేద్కర్ గారు ఆశయ సాధన కోసం ఎంతో పనిచేయాలి.
దావన్న,
ఆ రోజు స్వాతంత్రోద్యమంలో కూడా గాంధీ గారిని కూడా వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి.
ఐజక్ అన్న, అనిల్, అందరూ వేదిక.
రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఈ దేశ భవిష్యత్తుని ఈ రోజు ప్రపంచంలో వారికి ఉన్న విగ్రహాలు ఎక్కడా లేవు. వారు చేసిన డిగ్రీలు ఎవరు చేయలేరు. మోడీ గారు కూడా వారి ఆశయ సాధన కోసం పనిచేస్తున్నారు.
భారత్ మాతాకి.